నమస్తే friends, welcome to K R herbs channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఎలర్జిక్ రైనైటిస్ గురించి తెలుసుకుందాము. అంటే కొంతమందికి సడన్గా పొద్దున్న లేవగానే ముక్కు బ్లాక్ అయ్యి తుమ్ములు విపరీతంగా రావడము, సో ముక్కులోంచి నీరు కారడం, కళ్ళలోంచి నీరు కారడము, సోర్ త్రోట్ లాంటి సిమ్టమ్స్ కనిపించడము, దీంతో పాటుగా జ్వరం రావడము, ఇవన్నీ కూడా సో ఒక పర్టికులర్ ఎలర్జెన్కి ఎప్పుడైతే వీళ్ళు ఎక్స్పోజ్ అవుతారో ఇవి సడన్గా ఇట్లాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ ముక్కులోని లోపలి పొర ఎప్పుడైతే ఎలర్జెన్కి ఎక్స్పోజ్ అవుతుందో దా ఆ లోపలి పొరలో ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అనేది ఫామ్ అయ్యి ఈ ఎలర్జిక్ రైనైటిస్గా మారడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎలర్జిక్ రైనైటిస్ గురించి మనకు తెలుసుకోవాల్సిన కారణాలు ఎలా వస్తున్నాయి, దేంతో వస్తున్నాయి, ఆయుర్వేదంలో ముఖ్యంగా ఎటువంటి చికిత్సలు ఉన్నాయి మరియు హోమ్ రెమెడీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దీన్నే మనము ఆయుర్వేదంలో ప్రతిశాయం అనే పేరుతో మనకు సంహితలలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి కారణాలు చూసుకున్నట్టయితే ఎక్కువగా డస్ట్, పాలన్ గ్రెయిన్స్ ఎలర్జెన్స్కి ఎక్స్పోజ్ అవ్వడము, ఎక్కువ కోల్డ్ అట్మాస్ఫియర్కి లేదా విపరీతంగా చల్లగా ఉండేటువంటి పదార్థాలు, ఐస్ క్రీమ్స్ లాంటివి రాత్రిపూట ఎక్కువగా తినడము, వీటినే విరుద్ధ ఆహారాల పేరుతో ఆయుర్వేదంలో చర్చించడం జరిగింది. ఎప్పుడైతే పాలు చేపలు కలిపి తీసుకుంటారో లేదా బటర్ మరియు హనీని మిక్స్ చేసుకుని తినడం, లేదా పళ్ళు లేదా పళ్ళు జ్యూసెస్, సో ఫ్రూట్ జ్యూసెస్ని మిల్క్తో కలుపుకొని తీసుకోవడము, రాత్రిపూట భోజనం తర్వాత వెంటనే ఐస్ క్రీమ్స్ లాంటివి తినడం, ఇవన్నీ కూడా విరుద్ధ ఆహార పేరిట మనకు ఆయుర్వేదంలో చర్చించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు ఎలర్జెన్స్ లాగా పనిచేసి ఈ యొక్క ప్రతిశాయం లేదా ఈ యొక్క ఎలర్జిక్ రైనైటిస్ని కలిగించడానికి కారణం అవుతూ ఉంటాయి. సో ఈ ఇవన్నీ కారణాలు కాకుండా ముఖ్యంగా మనకు ఈ డైట్లో ముఖ్యంగా లైక్ ఎక్కువగా ఉండేటువంటి చల్లని పదార్థాలు తీసుకోవడం ద్వారా, రెఫ్రిజిరేటెడ్ ఉండేటువంటి ఆహారాలు తీసుకోవడము, సో ఇవన్నీ కూడా మనం కారణాలుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే కొంతమందికి ఇమ్యూన్ సిస్టమ్ బాగా వీక్గా ఉంటుందో సో వాళ్ళకి ఇది సీజనల్ వైజ్గా కాకుండా ఇయర్ లాంగ్ వీళ్ళకు ఈ సిమ్టమ్స్ అనేవి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. వీళ్ళు ఎటువంటి ఎలర్జెన్కి లోన్ కాకపోయినప్పటికీ వీళ్ళకు ఈ సిమ్టమ్స్ అనేవి త్రూ అవుట్ the year అనేవి వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉండడం వల్ల ఈ సిమ్టమ్స్ వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ యొక్క లక్షణాలతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో ప్రతిశాయంగా చెప్పబడే ఈ ఎలర్జిక్ రైనైటిస్కి ముఖ్యంగా పంచకర్మ పద్ధతుల్లో చెప్పినటువంటి వమన కర్మ అంటే ఎమిసిస్ మెడికేటెడ్ వామిటింగ్ చేయడం ద్వారా, నస్యకర్మ అంటే మెడికేటెడ్ డ్రాప్స్, నాసల్ డ్రాప్స్ వేయడం ద్వారా ఇటువంటి ఈ యొక్క అలర్జిక్ రైనైటిస్ని అరికట్టడానికి ఈ రెండు చికిత్సలు కూడా బాగా ఉపయోగకారిగా ఉంటాయి. So diet and life style management అనేది ముఖ్యము. సో డైట్ కనుక చూసుకున్నట్టయితే ఆయుర్వేదానుసారం ఆమదోషం లేదా ఏదైతే డైజెషన్ సరిగ్గా లేకపోవడము, సో అన్డైజెస్టెడ్ ఫుడ్ ఏదైతే ఉందో అది ముఖ్యంగా ఈ ఎలర్జిక్ రైనైటిస్ రావడానికి కారణంగా చెప్పబడడం జరిగింది. కాబట్టి సో మనకు ఎప్పటికప్పుడు మనము ప్రిపేర్ చేసుకునేటువంటి హాట్ ఫుడ్ అండ్ స్పైసీ ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడము. సో ఈ cold beverages, cool drinks, alcohol లాంటివి, ఐస్ క్రీమ్స్ లాంటివి అవాయిడ్ చేయడము. హార్డ్ టు డైజెస్ట్ ఏవైతే ఫుడ్స్ ఉన్నాయో వాటిని ఎక్కువగా అవాయిడ్ చేయడం, అంటే హెవీగా ఉండేటువంటి డైట్ కాకుండా లైట్ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా ఈ యొక్క అలర్జిక్ రైనైటిస్ని మనం దూరం చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని రకాల హోమ్ రెమెడీస్ చూసుకుంటే మొదటిగా పోహ అంటే బీటెన్ రైస్ అంటాం, అటుకులు అంటాం. వాటిని కొద్ది కొద్దిగా హాఫ్ అన్ అవర్కి ఒకసారి అట్లా రెండు నుంచి మూడు గంటలు మనము పోహాని ఒక్కొక్క స్పూన్ హాఫ్ అన్ అవర్కి ఒకసారి మనం విరివిగా తీసుకుంటూ ఉంటే కనుక దానిలోని ఉండేటువంటి ఈ రన్నింగ్ నోస్ని అరికెట్టేటువంటి గుణం, రూక్ష గుణం అంటాం. ఆ గుణం వల్ల మనకి రన్నింగ్ నోస్ ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. టర్మరిక్ లేదా పసుపుని మనం హనీతో వన్ టు టూ పించెస్ హనీతో ఫ్రీక్వెంట్గా హాఫ్ అన్ అవర్కి ఒకసారి తీసుకుంటూ ఉంటే కనుక దానిలో ఉండేటువంటి ఇమ్యూనో మాడ్యులేటర్ ఎఫెక్ట్ వల్ల కూడా ఈ ఎలర్జిక్ రైనైటిస్ అనేది తగ్గుతూ ఉంటుంది. ప్రతి చిన్న చిన్న సమస్యకి ఎక్కువగా ప్రతిసారి మెడికల్ షాప్కి వెళ్ళి సింథటిక్ డ్రగ్స్ ఎక్కువగా వాడడం వల్ల ఈ ఇమ్యూన్ సిస్టమ్ మీద మనకు బ్యాడ్ ఎఫెక్ట్ పడి ఈ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోయి మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి రైనైటిస్ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అట్లా ప్రతిదానికి మందులు వాడకుండా ఇట్లాంటి చిట్కాలని కనుక మీరు ఉపయోగించుకుంటూ ఉంటే కనుక తప్పకుండా ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మీరు చికిత్స అనేది పొందవచ్చు. ఆయుర్వేదంలో రైనైటిస్కి ముఖ్య చికిత్సగా చెప్పబడినటువంటి ఈ యొక్క తైలంతో నస్యం అనే పద్ధతి ఏదైతే ఉందో దాని ద్వారా కూడా ఈ రైనైటిస్ సమస్యలన్నీ దూరం అవుతాయి. దానికోసం స్పెషల్గా తయారు చేసినటువంటి ఈ యొక్క ఈ ఆయిల్ని మీరు మా స్టాఫ్ని కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్గా పోస్ట్ ద్వారా తెప్పించుకొని మీరు వాడడం ద్వారా ఈ యొక్క మార్నింగ్ లేచినప్పుడే వచ్చేటువంటి ఎలర్జీ వల్ల వచ్చేటువంటి తుమ్ములు కానివ్వండి, రన్నింగ్ నోస్, ఎప్పుడు నోస్ బ్లాక్ అవ్వడం, ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా ఈ యొక్క నస్యకర్మ పద్ధతి అంటే ఈ నాసల్ డ్రాప్స్ మీరు వాడుకోవడం ద్వారా వాటన్నిటిని కూడా మీరు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. మీకు గనక మా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రైనైటిస్ సమస్య మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉన్నా, ఇతరత్ర ముక్కుకు లేదా శ్వాస సంబంధిత సమస్యలు ఎవరికైనా ఉన్నా తప్పక ఈ వీడియో మీరు వాళ్ళకు షేర్ చేయండి. మీకు ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.